హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మనం ఒక కథ చెప్పు చెప్పుకుంటున్నాం కదా, జరిగిన కథ అంటే నిజ జీవితంలో జరిగిన కథ అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా. ఆ కథ ఎవరిదని అడుగుతున్నారో, ఎవరిదో ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చెప్తానండి, ఓకేనా? కొంతమంది అయితే మీదేనా అని చెప్పి డౌట్ పడుతున్నారు. మీకు ఎంతవరకు అర్థం అవుతుందో అంతవరకు వీలైతే నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం, ఈ కథ నచ్చితే మాత్రం, మోటివేషనల్గా ఉంటే మాత్రం, తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా, లేదంటే ఎవరికైనా మోటివేషనల్గా ఉన్నా కూడా నాకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేశారనుకో, నెక్స్ట్ ఇంకొక వీడియో తీయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకొక వీడియో తీస్తాను. ఈ కథ చెప్పేటప్పుడు నేను ఎప్పుడు పడితే అప్పుడు చెప్పలేకపోతున్నానండి. దీనికి ప్రత్యేకంగా ఏకాగ్రతగా కూర్చోవాల్సి వస్తుంది. నిన్న మొన్న సెలవు కదా, మా పాప వద్దు నువ్వు చెప్పొద్దు నువ్వు చెప్పొద్దు అని చెప్పి నన్ను తిడతా కూర్చుందనమాట. ఏమైందమ్మా, దీంట్లో చెడేం లేదు అని చెప్తున్నాను కానీ ఏంటో ఆ పిల్లకి ఏడుపు వస్తుందంట వింటా ఉంటే. సర్లే అని చెప్పి నేను ఇంకా నిన్న మొన్న అయితే నాకు ఏకాంతమైన అంటే ప్రశాంతమైన వాతావరణం అయితే దొరకలేదన్నమాట. అంటే ఒంటరిగా కూర్చునే టైం అయితే దొరకలేదు, అందుకే నేను మీకు చెప్పలేకపోయానండి. ఓకేనా? ఈరోజైతే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేస్తాను వినండి. మొన్నటి వరకు ఏం చెప్పుకున్నాం? ఒక అమాయకపు భర్త, భర్త పేరు ఐలా, భార్య పోయి భార్య పేరు నారి అని చెప్పుకున్నాం కదా, పేర్లు కూడా చెప్పుకున్నాం కదా. ఈ కథలో పేర్లు అయితే మాత్రం రెండు కల్పితాలే. ఇంకా కథ అయితే మాత్రం నిజ జీవితంలో జరిగిన కథ, నిజంగా జరిగిన వాస్తవాలు అయితే చెప్తున్నాను అనమాట. కథ ఎక్కడి వరకు చెప్పుకున్నాం? రెండు భాగాలుగా చెప్పుకున్నాం కదా. ఒక భాగంలో అయితే కొత్తగా పెళ్ళయింది, మాట్లాడడానికి టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తుంది భార్య. అంతకుముందు ఎప్పుడూ మాట్లాడలేదు. పెళ్ళైన నెక్స్ట్ రోజు ఆ టైం వచ్చింది. ఇంకా ఏదో అడిగింది, ఏదో ఆ భర్త సమాధానం చెప్పాడు. అది కొంచెం గుండె బరువు అనిపించింది. ఆ తర్వాత ఇంకా ఒక అరుగు మీద పడుకుని ఏదో మనసులో బాధగా ఉంటే వాళ్ళ తల్లి వచ్చి అడిగింది, కడుపులోదంతా చెప్పి కంటతడి పెట్టుకుంది. ఒకవేళ మీరు ముందు కథలు ఏమన్నా విన్నట్టయితే కనుక చూడండి, దీనికంటే ముందు ఉంటాయి ఆ వీడియోస్, చూడండి. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అనిపిస్తే మీకు మీరు లైక్ చేయండి. ఓకే, ఈరోజు కథలో అయితే చెప్పాను కదా, నేను తమ్నైల్లో చెప్పాను కదా, ఈరోజు కథలో వీళ్ళిద్దరు దాంపత్య జీవితం ఎలా ఎలా ఉంది దీని గురించి అయితే మాట్లాడదామని చెప్పాను కదా, దీని గురించి అయితే చెప్తానండి. వీళ్ళిద్దరు దాంపత్య గురి దాంపత్యం ఎలా ఉందో చెప్తాను. మీరు ఇప్పటి వరకు వీడియోకి లైక్ చేయనట్లయితే ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. పెళ్ళైన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత జరిగిన కథ అండి నేను చెప్పేది. నారీకి ముందు జీవితాన్ని తలుసుకుంటే మాత్రం చాలా భయం అయితే ఉందండి. ఆ భయాన్ని గుండెల్లో ఎవరికీ కనిపించుకోకుండా గుండెల్లో పెట్టుకుని దాచుకుని, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ భగవంతుడు నన్ను ఎటువంటి పరీక్షలు పెట్టనున్నాడా, వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి తనకు తాను సమాధానం చెప్పుకుని దృఢంగా పైకి దృఢంగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట సమాజానికి మాత్రం. కానీ గుండెల్లో మాత్రం రైళ్లు పరుగులు ఎడుతున్నాయి. అలాగే నారీ తల్లికి కూడా ఎవరికీ చెప్పుకోలేని బాధ, చెప్పుకుంటే పరువు తగ్గుతుందేమో, అమ్మాయి భవిష్యత్తు అల్లరిపాలవుద్దేమో, నోటికొచ్చినట్టుగా మాట్లాడతారేమో అని చెప్పి నారీ తల్లి కూడా గుట్టు చప్పుడు కాకోకుండా, అలాగే భగవంతుడు ఇంకా నెక్స్ట్ ఏ ఎటువంటి పరీక్ష పెట్టనన్నాడా అని చెప్పి నారీ తల్లి కూడా ఎదురు చూస్తుందన్నమాట. ప్రతి మనిషికి మిత్రులు ఉన్నట్టే, శ్రేయోభిలాషులు ఉన్నట్టే, అలాగే ప్రతి మనిషికి శత్రువులు ఉంటారు. ప్రతి మనిషికి వీళ్ళకి ఎటువంటి ఎదురు దెబ్బలు తగులుతాయా చూద్దాం, చూసి పైశాచిక ఆనందాన్ని పొందుదాం అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ప్రతి మనిషి జీవితంలో ఉంటారు. అలాగే నారీ తల్లి జీవితంలో, నారీ జీవితంలో కూడా ఉన్నారు. వాళ్ళు చూసే చూపులు వీళ్ళని తాకుతున్నాయి. ఎక్కడ హేళన చేద్దామా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ నారీ గమనిస్తూ ఉంది. అలాగే తల్లి మాటలను దృష్టిలో పెట్టుకుని ముందుకు అడుగు వేస్తూ ఉంది. ఆ ఫస్ట్ నైట్ టైం రానే వచ్చింది. నారీ ఏం ఆలోచిస్తుందంటే, దాంపత్య జీవితం అంటే ఓన్లీ శరీరాలు కలవడం మాత్రమే కాదు, మనసులు పంచుకోవాలి, వర్క్ ఒకరికి ఒకరు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీకు ఏ కష్టంలోనైనా నేనున్నాను, నన్ను గుర్తుపెట్టుకో అని చెప్పి ఒకరికొకరు ధైర్యాన్ని చెప్పుకోవాలి. కష్ట సుఖాలను పంచుకోవాలి. ఒకరి అలవాట్లు ఒకరు తెలుసుకోవాలి. ఒకరి ఇష్టాయిష్టాలను ఒకరు తెలుసుకోవాలి. ఆ ఇష్టాయిష్టాలను బట్టి ముందు నడవడిక ఉండాలి. పెళ్లిలో పంతులు గారు చేపించిన ప్రమాణాలు నిజమేనని ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకోవాలి. ఇదే అసలైన దాంపత్య జీవితం అని నారీ విశ్వాసం. నారీకి అప్పటికే పంతొమ్మిది సంవత్సరాలు అంటే మైనారిటీ తీరింది. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలిగే జ్ఞానం వచ్చింది. తన భర్త తనకంటే ఒక ఐదు సంవత్సరాలు పెద్దవాడు. కానీ ఆలోచనల్లో, ప్రవర్తనలో, ప్రతి దాంట్లో కూడా తనకంటే పది పదిహేను సంవత్సరాలు చిన్నవాడు. ఇదంతా నారీకి పెళ్ళైన నెక్స్ట్ రోజే అర్థమైంది. నారీ భర్త ఐలాకి పెళ్ళైతే జరిగింది కానీ ఏది మాట్లాడినా కూడా స్పష్టంగా సమాధానం చెప్పలేకపోతున్నాడు. కార్యానికని ఏర్పాటు చేసిన రూమ్లో బంతులాట ఆడించే ఆనవాయితీ ఉంది వీళ్ళ కుటుంబానికి. పేరెంటాళ్ళు వచ్చి ఆ ఆట ఆడిస్తున్నారు.
సరదాగా వాళ్ళు మాట్లాడిస్తున్నారు. మాట తీరు ఎలా ఉంటుందా అని చూడాలని కొంతమంది, కొంతమంది ఏమో ఇక్కడ జరిగిందే నెక్స్ట్ రోజు కాలక్షేపణ కోసం కబుర్లు చెప్పుకోవాలి ఇదే టాపిక్ని, ఇందుకోసమే కొంతమంది మాట్లాడిస్తూ ఉంటారు. ఆ మాట్లాడించే క్రమంలో ఇలా కొన్ని సమాధానాలు చెప్తున్నాడు. ఆ సమాధానాలకి వచ్చిన పేరెంటాళ్ళు నవ్వుతున్నారు హేళనగా. ఇదంతా ఐలా భార్య నారీ గమనిస్తూ ఉంది. ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఆ తర్వాత నారీ ఎక్స్పెక్ట్ చేసింది ఏది ఇక్కడ జరగలేదు. నారీ దాంపత్య జీవితాన్ని గురించి ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో దాంట్లో టెన్ పర్సెంట్ మాత్రమే ఆచరణలోకి వచ్చాయి. టైము అక్కడే ఆగిపోదు కదా, అలాగే టైం గడిచింది. నెక్స్ట్ రోజు తెల్లవారింది. నెక్స్ట్ రోజు మళ్ళీ మన చుట్టుపక్కలే ఉంటారు కదా మనం మేలు కోరుకునేవాళ్ళు, అలాగే మనం బాధపడుతుంటే చూసి సంతోషించేవాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు. ఆ విషయం నారీకి అర్థమైంది. ఏ ఒక్కరిని చూసినా కూడా నారీ ఏం మాట్లాడుతుందా వినాలి అని చూసేవాళ్లే. నారీకి మాత్రం నారీ తల్లి చెప్పిన నాలుగు మాటలు గుర్తుకొస్తున్నాయి. నారీ తల్లి మాటలను దృష్టిలో పెట్టుకుని ఆ రోజంతా ఎవరు పలకరించినా కూడా వాళ్ళకి మళ్ళీ నోరు విప్పుకోకుండా సమాధానం చెప్పింది నారి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇంకా కొంత టైం గడిచింది. ఇంకా కొంత టైం గడిచిన తర్వాత ఒక మూడు రోజులు అక్కడే గడిచాయి. అక్కడే గడిచిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా అత్తవారింటికి వెళ్ళాలి. ఆ విషయంలో కూడా నారి భర్త ఐలా సరైన సమాధానం చెప్పట్లేదు. అంటే క్లారిటీ ఇవ్వడం లేదు. వెళ్ళాలా, ఎవరైనా వచ్చి తీసుకువెళ్తారా, దీని గురించి సరైన సమాధానం చెప్పట్లేదు. ఏం చేయాలో నారీకి అర్థం కాలేదు. ఫోన్ చేసి సమాచారం అడగడానికి ఇప్పుడైతే ఫోన్ అందుబాటులో ఉంది, అప్పుడైతే అందుబాటులో లేదు. ఇంటికి ఒక ఫోన్ కూడా లేదు. ఇప్పుడైతే మనిషికి ఒక ఫోన్, రెండు ఫోన్లు ఉంటున్నాయి. అప్పుడు కుటుంబంలో ఒక పది మంది ఉంటే ఆ పది మందిలో ఒకరికి కూడా ఫోన్ వాడటానికి ఆ మనకు అంత ఇంపార్టెంట్ ఏముందిలే ఫోన్తో అనుకునేవాళ్ళు అప్పుడు. ఇంకా నెక్స్ట్ నారీకి ఏం చేయాలో అర్థం కాలేదు. పెళ్ళయ్యాక ఎన్నో రోజులు పుట్టింట్లో ఉండకూడదు, అత్తవారింటికి వెళ్ళాలి. అది క్లారిటీ ఎవ్వరూ ఇవ్వలేదు. మేము వచ్చి తీసుకెళ్తాము అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పలేదు. ఈ ఐలాని అడిగితే ఐలాకి చెప్పడం తెలియట్లేదు. ఏం చేయాలో నారీకి ఏమీ అర్థం కాలేదు. ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది, అత్తవారింటికి ఎలా వెళ్ళారు, ఎవరు తీసుకెళ్లారు, వెళ్ళిన తర్వాత అక్కడ మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళు నారీతో ఎలా ఆడుకున్నారు, లేదంటే కుటుంబంలో ఒక పది మంది ఉంటారు కదా, ఆ పది మందిలో ఒకరైనా నారీకి సపోర్ట్గా నిలబడ్డారా, పది మంది పది రకాలుగా ఆడుకునే వాళ్ళేనా, ఇదంతా కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తానండి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్నా కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం, అంటే నేను నెక్స్ట్ వీడియో చేయాలి అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి. అంటే వినే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉందా లేదా అని నాకు కూడా తెలియాలి కదా, అందుకోసం. అంతేకాకుండా మీరే మీదేనా సిస్టర్ ఈ స్టోరీ అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. చెప్పాను కదా నేను స్టార్టింగ్లో, సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను. నాదో నాది కాదో చెప్తాను. అలాగే వీడియోని సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తే ఈ స్టోరీ ఎవరిదో కూడా నేను మీకు చూపిస్తా, వాళ్ళనే మీ ముందు నిలబెట్టి చూపిస్తాను. ఓకేనా? అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నాను, కథలు కథలుగా ఎందుకు చెప్తున్నాను, ఇది కూడా చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే నాకు కూడా వీడియో తీయాలనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు సపోర్ట్ చేసేదాన్ని బట్టి నేను వీడియో చేయాలా లేదా అని చెప్పి ఆలోచించుకుంటాను. ఓకే అండి, ఉంటాను మరి. Thank you, bye.